హాయ్ అండి, ఈ రోజు అయితే రథం చేయించడానికి వెళ్ళాం కదా. ఇంకా మార్నింగ్ అయితే అక్కడ తినేసాం మధ్యాహ్నం భోజనం అయితే కనుక. ఇప్పుడైతే మా కోసం అయితే నువ్వుల పిండి అయితే చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే వాటర్ పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం సాల్ట్, సరిపడి సాల్ట్ని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదైతే బాగా మరిగిపోయాక అయితే మనం కొలతలు తీసుకోవాలండి. ఒక కప్పుకి రెండు కప్పులు అయితే వాటర్ వేసుకోవాలన్నమాట, లేదంటే ముద్ద అయిపోద్ది. ఇవైతే కరెక్ట్గా వాటర్ అయితే తీసుకున్నాను నేను. బియ్యం నేను బియ్యం రవ్వతో చేస్తారు ఇదైతేని. ఇలా అయితే వర్ణికి వేసుకోవాలండి దీంట్లోకి అయితే కొలతలతోని. తర్వాత అయితే మూత పెట్టేసుకోవాలి. జీడిపప్పు, వేరుశనగలు పోపులు అయితే వేసి వేపుకుంటున్నాను. తర్వాత అయితే నాలుగు తర్వాత నాలుగైతే ఎండుమిర్చి, తర్వాత అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఒక ఆరైతే పచ్చిమిర్చి అయితే వేసుకుంటా వేసుకోవాలి, బాగుంటుంది అన్నమాట. పులిహోరలాగా ఉండాలి ఇది కూడా సేమ్. తర్వాత అయితే పసుపు వేసుకోవాలండి. పోపునంతా ముందు రెడీ చేసుకున్న అయితే పిండి దాంట్లో వేసుకోవాలండి. ఇలా పులిహోర ఇలా పులిహోరలా కలిపేసుకోవాలన్నమాట. దీంట్లోకి అయితే నేను నిమ్మకాయ వేస్తున్నాను, లేదా కొంతమంది చింతపండు వేసుకోవచ్చు, లేదంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు. మామిడికాయ సీజన్ కాబట్టి పెట్టి వేసినట్టు.